హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక మనకి రెఫరెన్స్ పిక్లో ఎలా ఉందో యాజ్ it is అలానే బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ ఏమో ఇలా లేస్ని, ఫ్రంట్ సైడ్ కూడా రెఫరెన్స్ పిక్లో ఎలా అయితే బ్రాడ్ ఉందో సేమ్ అలానే నెక్ని డిజైన్ చేశాను. ఇలా బ్లౌజ్ రెడీ అవ్వాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ బ్రాడ్ కావాలన్నారు కాబట్టి ఇంకొంచెం బ్రాడ్ కూడా ఇచ్చాను, చూసారా? ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పేపర్ క్యాన్వాస్తో బ్యాక్ పార్ట్ని డిజైన్ చేయట్లేదు, ఎందుకంటే పైన లేస్ని స్టిచ్ వేయాలి కాబట్టి తిప్పి కుట్టేసుకొని పై వైపున లేస్ని ప్లేస్ చేసుకుంటాం. స్టిఫ్గా ఉంటుంది కాబట్టి పేపర్ క్యాన్వాస్ అయితే వేయట్లేదు. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, ఇలా వస్తుంది స్టిచ్ చేశాక, ఓకేనా? ఇక్కడ లైనింగ్ క్లాత్ ఉంది కదా, క్రింది వైపున ఈ క్లాత్కి ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ పీసెస్ని అస్సలు పడేయకూడదు మనం క్రింది వైపున క్లాత్ని ప్లేస్ చేసే వరకు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కు మాత్రం పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ వేస్తాను, ఎందుకంటే కాలర్ రావాలి కదా, అందువల్ల. పై వైపున ఇలా నీట్గా 5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా. అలాగే ఇక్కడ వెడల్పు వచ్చేసి 6.75 లేదా 7 ఇంచెస్ వరకు తీసుకున్నాను. సేమ్ అదే విధంగా పేపర్ క్యాన్వాస్ మీద ఇలా మార్క్ చేసుకొని చుట్టూ 1 లేదా 3/4 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చును తీసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఇక్కడ 1.25 ఇంచెస్కి వెడల్పిచ్చాను. సేమ్ నేను పేపర్ మీద ఎలా అయితే మార్క్ చేశానో అలానే పేపర్ క్యాన్వాస్ మీద మార్క్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఇది హాల్టర్ నెక్ కాబట్టి పై వైపున ఎక్స్ట్రాగా 5 ఇంచెస్కి ఇలా తీసుకోవాలి. అలాగే లోపల వైపును కూడా నీట్గా కట్ చేసేద్దాము. ఇలా నీట్గా కట్ చేసేసి నెక్స్ట్ లైనింగ్ క్లాత్ మీద యాడ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ ఎలా వచ్చినా కూడా ఈజీగా ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తాను. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ రాగానే కొంచెం ష్రింక్ అవుతాము, స్టిచ్ చేయగలమా లేదా అని. ఇలా చిన్న చిన్న టిప్సే, లైనింగ్ బ్లౌజ్ ఒక్కటి వస్తే చాలు, ఎలాంటి బ్లౌజ్నైనా ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఏమో క్రింది వైపున ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ రావాలి, హుక్స్ కాజా రాకూడదు, ఇలా రావాలి, ఓకేనా? ఇలా రావాలి అంటే స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా చెప్తాను. హ్యాండ్స్కి అయితే ఇలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేశాను. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది కదా, అసలే designerblouse. ఇక్కడ బ్యాక్ పార్ట్ను మాత్రం తిప్పి స్టిచ్ వేసుకొని పై వైపున లేస్ని అయితే స్టిచ్ వేస్తాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కు మాత్రం ఆల్రెడీ పేపర్ క్యాన్వాస్ని కట్ చేశాను కదా, ఈ పేపర్ క్యాన్వాస్కి లైనింగ్ని అతికిచ్చి ఇలా నీట్గా ఈ క్రింది వైపున లైనింగ్ అతికించేసి ఒక పావు ఇంచుకి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకొని ఇలా లైనింగ్ క్లాత్ అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి కూడా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. చిన్న చిన్న బిట్స్ కూడా చెప్పాను అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది, మీకు కూడా విసుగు అనిపిస్తుంది. స్పూన్ ఫీడింగ్ లాగా ప్రతి పాయింట్ చెప్పాను అనుకోండి, వీడియో చాలా లెంతీ అవుతుంది, మీకు విసుగు అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు మెయిన్ ఏ పాయింట్స్ అయితే ఇంపార్టెంటో ఆ పాయింట్స్ మాత్రమే చెప్తున్నాను. చూసారా, ఇక్కడ నెక్ ఎంత ఉందో కూడా చూసుకోవాలి. కరెక్ట్గా ఇలా పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి పేపర్ క్యాన్వాస్ పక్కనే కుట్టు రావాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకొని స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ ఉంది, పై వైపున లైనింగ్ క్లాత్కి పేపర్ క్యాన్వాస్ని యాడ్ చేశాను కదా, ఈ రెండు క్లోత్స్ అటు ఇటు కదలకుండా పిన్స్ని సెట్ చేసుకొని ఈ నెక్ షేప్ ఎలా ఉందో అలానే స్టిచ్ వేసుకోవాలి. మీకు నెక్ ఇంత బ్రాడ్ కావాలి అంటే ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. మీకు ఇంత నెక్ బ్రాడ్ వద్దు అంటే బ్రాడ్ని తగ్గించేసేయండి. నాకు రిఫరెన్స్ పిక్ ఇచ్చారు కదా, యాజ్ it is అలానే బ్రాడ్ కావాలన్నారు, అందువల్ల నేనైతే అలానే డిజైన్ చేశాను. ఇలా పేపర్ క్యాన్వాస్ పక్కనే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మధ్యలో ఒక పావించి ఖర్చు ఉంచుకొని ఈ పేపర్ క్యాన్వాస్ పక్కన ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ పిన్సిని తీసేద్దాము, స్టిచ్ వేసాం కదా. నెక్స్ట్ ఇక్కడ ఒక పావించి ఖర్చును ఉంచుకొని మిగిలిన ఈ ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ అంతా తీసేయాలి. ఇక్కడ పావించి ఖర్చుని ఇచ్చాను కదా, అక్కడ మాత్రం నీట్గా టక్స్ని ఇవ్వాలి. టక్స్ ఇచ్చేటప్పుడు మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. దగ్గరికి ఇస్తే రైట్ సైడ్కి క్లాత్ అనేది కట్ అయిపోతుంది. ఇలా నీట్గా కట్స్ ఇచ్చేసి నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి ఈ క్యాన్వాస్ని. నెక్స్ట్ పై వైపున ఒక కుట్టు వేసుకొని ఇక్కడ కూడా నేను లేస్ని అయితే స్టిచ్ వేయమన్నారు, అలాగే స్టిచ్ వేయాలన్నమాట. మనకి మిగిలిన రెండు లేసెస్ ఉన్నాయి కదా, ఎక్కడ ఏ లేస్ బాగుంటుందో చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇంకా హెమ్మింగ్ వేయాల్సిన పని లేదు, ఎందుకంటే పై వైపున లేస్ని స్టిచ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇలా టర్న్ చేసుకొని ఒక్కసారి ఐరన్ చేసుకున్నారనుకోండి, ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఐరన్ చేసేటప్పుడు ఓవర్ హీట్లో లేకుండా కొంచెం హీట్ మీడియంగా పెట్టి ఐరన్ చేయాలి, లేకపోతే ఒక్కొక్కసారి క్లాత్ అనేది కాలిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం పట్టు క్లాత్లో ఉంది, హాఫ్ పట్టులోనే మంచి క్వాలిటీ అయినా కూడా మనం ఐరన్ చేసేటప్పుడు ఎక్కువ హీట్ అనేది ఉండకూడదు. ఇక్కడ కొంచెం రైట్ సైడ్కి క్లాత్ అనేది నీట్గా ఓపెన్ అవ్వలేదు, అందువల్ల కట్స్ ఇచ్చేటప్పుడు కొంచెం నీట్గా కట్స్ ఇచ్చేస్తే రైట్ సైడ్కి నీట్గా ఇలా టర్న్ అవుతుంది.
ఇలా ప్లేస్ చేసి ఒక్కసారి ఐరన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూసారా? ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి అయితే నేను ఇలా లేస్ని స్టిచ్ వేశాను. ఇవన్నీ చూపించాను అనుకోండి వీడియో చాలా లెంత్ అవుతుంది. అసలే మగ్గం వర్క్ లేస్ చాలా టైం పడుతుంది, అందువల్ల నేను ఇవన్నీ చూపించట్లేదు. అంటే లేస్ని స్టిచ్ చేయడం ఇవన్నీ మీకు ఈజీగానే ఉంటుంది కాబట్టి వీడియో లెంత్ లేకుండా మీకు ఎక్కడ అవసరమో ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు ఆ మెయిన్ పాయింట్స్ మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ క్రింది వైపున బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఇలా షేప్ బెల్ట్ షేప్లో ఇలా వస్తుంది కదా, ఈ ప్లేస్లో మనం ఆల్రెడీ లైనింగ్ని కట్ చేసాం కదా, ఈ లైనింగ్ క్లాత్ కంటే మనం క్రింది వైపున ప్లేస్ చేసి స్టిచ్ వేయడానికి అటువైపున ఒక హాఫ్ ఇంచ్, అలాగే పై వైపున తిప్పి కుట్టుకోవడం కానీ క్రింది వైపున తిప్పి స్టిచ్ వేసుకోవడానికి ఎక్కడైతే ఖర్చులు అవసరమో అక్కడ ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని ఇలా లైనింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఈ లైనింగ్ క్లాత్ క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ అయితే ఇలా బార్డర్ని ప్లేస్ చేయమన్నారు. అంటే ఇక్కడ మనకు వచ్చిన ఒరిజినల్ క్లాత్ కాకుండా ఇలా బార్డర్ని ప్లేస్ చేస్తే బ్లౌజ్ లుక్ బాగుంటుంది కదా. ఆల్రెడీ మనకి రిఫరెన్స్ పిక్లో కూడా ఇలానే ఉంది. ఇది మనకు వచ్చిన కరెక్ట్ అంటే మనం కట్ చేసాం కదా బ్లౌజ్ పీస్లో నుంచి ఇదనమాట. కానీ మనం ఎక్స్ట్రా ఖర్చులు తీసుకున్నాం లోపలికి స్టిచ్ వేయడానికి. చూసారా, క్రింది వైపున నేను ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను, అలాగే పై వైపున తిప్పి కుట్టుకోవడానికి ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను. ఓకేనా? ఇలా క్రింది వైపున ప్లేస్ చేసి స్టిచ్ వేయడానికి కూడా ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ క్లాతే తీసుకున్నాను. అందువల్ల ఒకసారి ఇలా చెక్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ లోపలి వైపుకి ఇలా ప్లేస్ చేసి కుట్టు వేసుకోవాలి. పై వైపున కరెక్ట్గా ఈ క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి. రెండు వైపులా ఈ క్లాత్ని లోపలికి ప్లేస్ చేసుకుని కరెక్ట్గా మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గర స్టిచ్ వేసుకోవాలి. చూసారా, బ్రాడ్ అనేది ఇలా రావాలి. క్లయింట్ రిఫరెన్స్ పిక్లో ఎలా ఉందో అలా కావాలి కాబట్టి సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్ పైననే ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి, లేకపోతే బ్యాక్ సైడ్ అనేది లూజ్ వచ్చేస్తుంది. రఫ్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోండి, ఒకటికి రెండు స్టిచ్చెస్ వేసుకోండి, ఎందుకంటే ఇక్కడ మనం జాయింట్ వేస్తున్నాం కదా, అందువల్ల. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను క్రింది వైపున పట్టీని స్టిచ్ చేస్తాను. పట్టీ దగ్గర స్టిచ్ చేసేటప్పుడు ఇది మగ్గం వర్క్ లేస్ కదా, నీడిల్కి టచ్ అయితే నీడిల్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల ఇక్కడంతా ఇలా నీడిల్తో కానీ సుత్తితో కానీ గట్టిగా ఇలా టచ్ చేస్తే అవన్నీ విరిగిపోతాయి. ఈజీగా మనం స్టిచ్ వేసుకోవచ్చు. కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకోండి. అంటే ఆల్రెడీ మనం క్లాత్ కట్ చేస్తున్నాం కదా, ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ డోరీని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా జిగ్జాగ్ ప్యాటర్న్లో షూస్కి లేస్ కట్టుకుంటాం కదా, అలా క్రింది వైపున రావాలి బ్యాక్ పార్ట్లో. అందువల్ల ఇక్కడ 4 వస్తే సరిపోతుంది. అందువల్ల కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ పైననే కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఒక పావించి కానీ పావించి కంటే ఒక పాయింట్ ఎక్కువతో స్టిచ్ వేసుకోవాలి.
మరి 5 వచ్చాయి అనుకోండి, మరి ఎక్కువ అయిపోతుంది. అందువల్ల 4 వచ్చేలా ఇలా నీట్గా స్టిచ్ వేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా రావాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ రాదు. ఇలా స్టిచ్ వేసుకొని మనం హుక్స్ బెల్ట్ కోసం మనం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని 1 ఇంచుకి రెడీ చేసుకుంటాం కదా, అలా ఒక పీస్ని రెడీ చేసుకోవాలి. ఖర్చు అనేది మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా హుక్స్ బెల్ట్ క్లాత్ని ఎలా అయితే రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసుకొని పావు ఇంచు ఖర్చుతో నీట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున క్రింది వైపున లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనం స్టిచ్ వేసుకున్న ఈ జిగ్జాగ్ ప్యాటర్న్ ఉన్నాయి కదా, ఇవి రైట్ సైడ్కి నీట్గా ఇలా వచ్చేస్తాయి. ఓకేనా? ఇలా టర్న్ చేసుకొని పై వైపున కుట్టు వేసుకోవాలి. ఇలా లోపలికి టర్న్ చేసుకొని పై వైపున కూడా కుట్టు వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని అయితే రెడీ చేశాను. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ బ్యాక్ పార్ట్ని కూడా రెడీ చేసుకొని ఇలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. క్లయింట్ కాస్త బాగా బొద్దుగా ఉంటారు, తన బాడీకి ఈ వెడల్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనకి రిఫరెన్స్ పిక్లో ఎలా వచ్చిందో అలా వస్తుందన్నమాట. మీకు ఇంత బ్రాడ్ వద్దు అంటే ఆ బ్రాడ్ని కొంచెం తగ్గించి రెడీ చేసుకోండి. క్లయింట్ రిఫరెన్స్ పిక్ ప్రకారం నేనైతే బ్యాక్ పార్ట్ని రెడీ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కూడా రెడీ చేసి షోల్డర్స్ని బ్యాక్ పార్ట్ పై వైపున ఇలా ప్లేస్ చేసి ఫస్ట్ ఈ విధంగా అంటే రెండు షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని కుట్టు వేసుకోవాలి. ఈ పై వైపున మనకి హాల్టర్ నెక్ ఉంది కదా, ఆ నెక్ దగ్గర అప్పుడే స్టిచ్ వేయకూడదు, ఓన్లీ షోల్డర్స్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఈ హాల్టర్ నెక్ అనేది పై వైపుకు ఉంటుంది. ఇక్కడ లేస్ని స్టిచ్ వేసాం కదా, ఆ లేస్ని వదిలేసి అక్కడి నుంచి ఇలా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో పై వైపున ఇలా ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ అటు ఇటు కదలకుండా నేనైతే ఒక పేపర్ని ఇలా నీట్గా పిన్ని ప్లేస్ చేసి క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అయిందనుకోండి నెక్ బ్రాడ్ అయిపోతుంది. అందువల్ల ఇలా పేపర్తో ఈ నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో చూసుకొని ఇలా పిన్ని అయితే సెట్ చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది అంటే బ్యాక్ పార్ట్లో పై వైపు నెక్ అనేది అటు ఇటు కదలకుండా ఉంటుంది, మనం స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా కట్ చేసేయాలి. షోల్డర్ దగ్గర వరకు స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్ వరకు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసి ఇక్కడ టక్స్ ఇవ్వాలి. ఓకేనా? ఇప్పుడు కట్ చేసేయాలి. ఇటువైపు కూడా కట్ చేసి ఇక్కడ టక్స్ని ఇవ్వాలి.
షోల్డర్ని యాడ్ చేసాము. ఈ షోల్డర్ దగ్గర చిన్న కట్స్ అయితే ఇవ్వాలి. నెక్స్ట్ ఇలా పేపర్ని ప్లేస్ చేయడం వలన యూజ్ ఏంటి అంటే కరెక్ట్గా మనకి ఎక్కడికైతే ఇలా మిడ్ పాయింట్ వస్తుందో తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇది మిడ్ పాయింట్. సేమ్ ఇలానే ఇక్కడ కూడా మిడ్ పాయింట్ కరెక్ట్గా మిడిల్ పాయింట్ ఎక్కడికుందో అక్కడికి ఇలా నోట్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకొని కట్ చేసేయాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ కోసం. ఓకేనా? ఇక్కడ మనకి హుక్స్ కాజా వస్తుంది. ఇలా లోపలికైనా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవచ్చు. నేనైతే ఇది ఆల్రెడీ మనం ఇక్కడ మగ్గం వర్క్ లేస్ని స్టిచ్ చేస్తున్నాం. హుక్స్ కాజాలు ప్లేస్ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుందని నేనైతే కాటన్ పీస్తో హుక్స్ కాజా పట్టీని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇలా చెక్ చేసుకొని నెక్స్ట్ హుక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ వేసుకుందాం. ఈ పట్టీని స్టిచ్ చేయడానికి ముందు ఇక్కడ కొంచెం ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ దగ్గర స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర ఫస్ట్ అయితే కుట్టు వేసేసుకుందాం. అంటే ఈ హాల్టర్ నెక్ని ఇలా నీట్గా యాడ్ చేసేసుకోవాలి కదలకుండా. ఓకేనా? అంటే షోల్డర్ దగ్గర ఈ లేస్ దగ్గర మాత్రం స్టిచ్ వేయలేదు, ఓన్లీ షోల్డర్స్నే కదా యాడ్ చేసాము. కరెక్ట్గా ఈ షోల్డర్ వరకు ఇలా నీట్గా కుట్టు వేసుకోవాలి. ఈ పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని మనకి నెక్ దగ్గర అంటే బ్యాక్ సైడ్ నెక్ దగ్గర గుచ్చుకోకుండా నీట్గా ఓవర్లాక్ వేసుకోవాలి. లేదంటే మీకు కాటన్ పీస్ కానీ ఉంటే ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోండి, లేకపోతే మెడ దగ్గర అంటే బ్యాక్ సైడ్ గుచ్చుకుంటూ ఉంటుంది. ఆల్రెడీ మనం లేస్ని స్టిచ్ చేస్తున్నాం కాబట్టి. చూసారా, ఇలా వస్తుంది. ఇక్కడ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. లేదు ఇక్కడే తిప్పి స్టిచ్ వేసుకున్నామన్నా ఇబ్బంది లేదు, గుచ్చుకుంటుందేమో అని నేనైతే హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని కాటన్ క్లాత్తో రెడీ చేస్తున్నాను. మామూలుగా మనం హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని ఎలా అయితే రెడీ చేస్తామో అలా రెడీ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మగ్గం వర్క్ లేస్ కదా, మెడ దగ్గర గుచ్చుకుంటుందేమో అని నేను కాటన్ క్లాత్తో హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇవన్నీ స్టిచ్ చేయడానికి మీకు ఇబ్బంది అనుకుంటే ఇక్కడే హుక్స్ కాజాను కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకొని నెక్స్ట్ మనం హ్యాండ్స్ని అటాచ్ చేసుకోవాలి. ఇటు సైడ్ హుక్స్ బెల్ట్ని అయితే రెడీ చేశాను. సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని రెడీ చేయడం కోసం ఇలా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసి ఇక్కడ కాజా బెల్ట్ కోసం మనకి క్లాత్ 1.5 లేదా 2 ఇంచెస్ సరిపోతుంది, ఎక్కువ ఎక్కువ లావు అవసరం లేదనమాట. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కాజా బెల్ట్ కోసం ఇలా రెండు ఫోల్డింగ్స్ మీద లైనింగ్ క్లాత్ తీసుకొని ఇలా ఫస్ట్ స్టిచ్ వేసి నెక్స్ట్ పై వైపున ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ రాకూడదు, ఎందుకంటే నెక్ దగ్గర లూజ్ అయిపోతుంది. ఆల్రెడీ మనం కరెక్ట్గా కట్ చేస్తున్నాం కదా, బ్యాక్ సైడ్ మెడ దగ్గర కొంచెం ఎక్కువ క్లాత్ ఉందనుకోండి మెడ దగ్గర లూజ్ అయిపోతుంది. అందువల్ల కరెక్ట్గా మనం కట్ చేస్తున్నాం కదా, ఆ ఖర్చుల్లోనే ఈ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ రావాలి, ఎక్కువ ఎక్కువ రాకూడదు. అందువల్ల ఇక్కడ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ చిన్నదిగా వచ్చేలా డిజైన్ చేశాను. చూసారా, ఇక్కడ హుక్స్ కాజాని స్టిచ్ వేసుకుంటే ఇలా రెడీ అవుతుంది ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్. ఓకేనా?
ఫినిషింగ్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇలాంటి బ్లౌజెస్ని స్టిచ్ వేసేటప్పుడు ఎలా పడితే అలా స్టిచ్ వేసామంటే బాగుండదు లుక్ అయితే. ఇలా నీట్గా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ మనం హ్యాండ్స్ని అటాచ్ చేసుకుందాం. ఇక్కడ కూడా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి, ఎందుకంటే ఇక్కడ మగ్గం వర్క్ లేస్ కదా, మెడ దగ్గర గుచ్చుకోకుండా ఉంటుంది. నేనైతే 1కి 2 సార్లు ఓవర్లాక్ వేశాను. చూసారా, బ్లౌజ్ అయితే ఇలా రెడీ అవుతుంది. ఫ్రంట్ నెక్ అయితే ఇలా ఉంది. బ్యాక్ నెక్ వచ్చి ఇలా కాలర్ నెక్కి బ్యాక్ సైడ్ మనకి రిఫరెన్స్ పిక్లో ఎలా ఉందో యాజ్ it is అలానే డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ అక్కడ డోరీని ప్రిపేర్ చేసి అక్కడ లత్కన్స్కి కూడా రిఫరెన్స్ పిక్ ఇచ్చారు. సేమ్ యాజ్ it is అలానే లత్కన్స్ని కూడా ప్రిపేర్ చేశాను. మీకు వీడియో ఎండ్లో క్లిప్ అయితే యాడ్ చేస్తాను. నెక్స్ట్ హ్యాండ్స్కి లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని హ్యాండ్స్ని ఇలా యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ దగ్గర టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ని షోల్డర్ మీద కుట్టు దగ్గర కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోండి, గట్టిగా లాగొద్దు. కొంచెం లాగినా కూడా చంక దగ్గర టైట్ అవ్వడం, లూజ్ అవ్వడం జరుగుతుంది. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కుట్టు వేసుకున్నాం కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఖర్చు హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఖర్చు కొంచెం ఎక్కువ తీసుకున్నా హ్యాండ్ చంక దగ్గర టైట్గా పట్టేస్తుంది. కొంచెం తక్కువ తీసుకున్నారనుకోండి చంక దగ్గర లూజ్ వచ్చేసి వ్రింకిల్స్ వస్తాయి. కాబట్టి ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి. మీరు మామూలు లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా టిప్స్ని ఎలా పాటిస్తారో డిజైనర్ బ్లౌజ్కి కూడా అలాంటి టిప్సే పాటించాలి. అప్పుడే మనకి టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇలా టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చాయి అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెండు స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత హ్యాండ్ అటాచ్ చేసాం కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా అటాచ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఈ స్టిచ్ పైన నీట్గా ఇలా బ్యాక్ సైడ్కి కుట్టు వచ్చేలా ప్లేస్ చేసుకొని రెండవ హ్యాండ్ని కూడా అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా రెండు హ్యాండ్స్ని అటాచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు స్టిచ్ వేసుకొని next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మగ్గం వర్క్ లేస్ ఉంది కదా, ఈ లేస్ దగ్గర ఈ మగ్గం వర్క్ పూసలు బీడ్స్ ఇవి టచ్ అవ్వకుండా అవన్నీ సిజర్స్తో కానీ లేదా సుత్తితో కానీ నీట్గా పగలగొట్టేస్తే ఈజీగా మనకి మిషన్ అనేది మూవ్ అవుతుంది, లేకపోతే సూది విరిగే ఛాన్స్ ఉంటుంది. ఇలా 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నాను. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఎక్కువ ఎక్కువ లేదు, కరెక్ట్గా మనకి హ్యాండ్ దగ్గర నుంచి నీట్గా ఇలా స్ట్రైట్గా ఉండేలా ప్లేస్ చేసి ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేస్తున్నాను. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకుంటే చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా నీట్గా వచ్చిందో. నేనైతే నెక్స్ట్ బాగా బ్రాడ్ ఇచ్చాను, మనకి రిఫరెన్స్ పిక్లో ఎలా ఉందో. మీరు ఒకవేళ ఇలా బ్లౌజ్ని డిజైన్ చేసుకోవాలి అంటే మీకు ఇంత బ్రాడ్ వద్దు అంటే బ్రాడ్ తగ్గించుకోండి. ఈ బ్లౌజ్ అయితే క్లయింట్ ఇచ్చిన రిఫరెన్స్ ప్రకారం నేను డిజైన్ చేశాను కాబట్టి బ్రాడ్ అయితే ఎక్కువ ఉంటుంది. మీకు ఇంత బ్రాడ్ వద్దు అంటే బ్రాడ్ని మాత్రం తగ్గించండి. ఇలా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి పూసలు అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా హ్యాంగింగ్ థ్రెడ్ అలాగే క్రింది వైపున లత్కన్స్ని కూడా ప్లేస్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక నెక్స్ట్ బ్లౌజ్ రెడీ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. నేను డోరీని లత్కన్స్ని కూడా ఇలా ప్రిపేర్ చేశాను. ఈ బ్లౌజ్కి ఇలా మనకి హ్యాంగింగ్ బీడ్స్ ఇచ్చారు. ఆ బీడ్స్ని కూడా హ్యాండ్స్కి నడుం దగ్గర స్టిచ్ వేయమన్నారు. ఇవి కూడా స్టిచ్ వేశాక ఎలా వచ్చిందో కూడా నేను మళ్ళీ చూపిస్తాను. ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా రెడీ అయింది. ఇప్పుడు నెక్స్ట్ పూసల్ని కూడా స్టిచ్ వేసాను. పూసలు స్టిచ్ వేశాక ఎలా వచ్చిందో కూడా నేను ఇంకొక క్లిప్ అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ హ్యాంగింగ్ బీడ్స్ గ్రీన్ కలర్వి స్టిచ్ వేసాను హ్యాండ్స్కి నడుం దగ్గర. ఇవన్నీ నేను చూపించలేదు ఫ్రెండ్స్, వీడియో లెంత్ అవుతుంది. చూసారా ఇలా హ్యాంగింగ్ బీడ్స్ హ్యాండ్స్ దగ్గర నడుం దగ్గర స్టిచ్ వేయమన్నారు, అలానే స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ ఎలా అనిపించింది ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.